Hyderabad Charminar నుంచి హైటెక్ సిటీ వరకు తన ప్రత్యేకతను ప్రపంచానికి పరిచయం చేసిన ఈ నగరం ఇప్పుడు మరో కొత్త రూపం దాల్చబోతోంది. చరిత్ర, సాంస్కృతిక వైభవం, ఆధునిక IT శక్తి అన్నీ కలగలిసిన ఈ నగరానికి గ్లోబల్ టూరిజం మ్యాప్లో ప్రత్యేక స్థానం రావాలని CM Revanth reddy కృషి చేస్తున్నారు. ఆయన చూపిస్తున్న దిశ ఇప్పటి వరకు ఎవ్వరూ ఆలోచించని విధంగా ఉంది. ఈ ప్రాజెక్టులు పూర్తయ్యేసరికి Hyderabad కేవలం ఒక నగరంగా కాకుండా అంతర్జాతీయ గమ్యస్థానంగా నిలబడబోతోంది. మూసీ నది తీరం అభివృద్ధి ఈ దిశలో కీలకమైన అడుగు. హిమాయత్ సాగర్ నుంచి గాంధీ సరోవర్ వరకు నదీ తీరాన్ని పునరుజ్జీవింపజేసి నడక మార్గాలు, సైకిల్ ట్రాకులు, రాత్రివేళ వెలుగులతో మెరిసే తీరం, ఇవన్నీ Hyderabad పాత నగరానికి కొత్త జీవం పోస్తాయి. గేట్ వే ఆఫ్ Hyderabad లాంటి ల్యాండ్ మార్క్ నిర్మాణం నగరానికి కొత్త గుర్తింపును తెస్తుంది. ఇది కేవలం నది అభివృద్ధి మాత్రమే కాదు, ఒక శతాబ్దం ముందుగానే నగర భవిష్యత్తును చూసే ప్రణాళిక. ఇక కోట్వాల్ గూడలో ఆర్టిఫిషియల్ బీచ్ నిర్మాణం మరో ప్రత్యేక ఆకర్షణ. 35 ఎకరాల్లో 225 కోట్లతో ఈ ప్రాజెక్ట్ రూపుదిద్దుకోనుంది. సముద్రం లేని నగరంలోనే సముద్ర తీరానుభూతిని ఇస్తూ wave pools, floating villas, sand zones, food courts, family entertainment zones అన్నీ ఒకే చోట అందుబాటులోకి రాబోతున్నాయి. ఇక బీచ్ కోసం గోవా వెళ్లాల్సిన అవసరం లేకుండా Hyderabad కే ప్రత్యేకమైన గుర్తింపు రాబోతోంది. హుస్సేన్ సాగర్పై తేలియాడే గ్రౌండ్స్ కూడా ఈ విజన్లో భాగమే. నీటి మీద తేలియాడే మైదానాల్లో ఫుట్బాల్, క్రికెట్ ఆడే అవకాశం కలగడం యువతకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. సరస్సు అందాలు, క్రీడల వినోదం కలిసిపోతే ఇది కేవలం పర్యాటకులను మాత్రమే కాకుండా హైదరాబాదీల రోజువారీ జీవితాన్నే మార్చేస్తుంది. భారతదేశంలో వివాహ పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ విస్తరణలో telangana ప్రధాన పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉంది. పురాతన కోటలు, రాజభవనాలు, దట్టమైన అడవులు, నదులు, సరస్సులు, కొండలు, విలాసవంతమైన హోటళ్లతో రాష్ట్రం అన్ని బడ్జెట్ స్థాయిలకు సరిపోయే వెడ్డింగ్ డెస్టినేషన్కు అనువైన పరిస్థితుల్ని అందిస్తుంది. ఈ ప్రాజెక్టులన్నింటినీ కలిపి చూస్తే ఇది కేవలం పర్యాటక ప్రోత్సాహం మాత్రమే కాదు, ఇది ఒక కొత్త Hyderabad రూపకల్పన. ఆర్థికాభివృద్ధి, పర్యావరణ సంరక్షణ, వినోదం, పర్యాటకం అన్నింటినీ ఒకే దిశగా నడిపించే ప్రణాళిక. ఎవ్వరూ ఇంతవరకు ఇలా ఆలోచించలేదు. రేవంత్ రెడ్డి ఆలోచనలు ప్రత్యేకం. ఆయనకు సమయం ఇస్తే హైదరాబాద్ను గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లగలిగే దిశలో ముందుకు వెళ్లడం ఖాయం. ఇది మన కొత్త Hyderabad కథ. కొత్త కలలు, కొత్త దిశ, కొత్త అవకాశాలు. మీకు ఏ ప్రాజెక్ట్ ఎక్కువ ఆకట్టుకుందో కామెంట్స్లో చెప్పండి.